దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సాయంకాల వేళలో ఈ లైవ్ వీక్షిస్తున్న ప్రజలకు మా YUDASIMHAM DWANI పరిచర్య తరపున పేరు పేరున నా హృదయపూర్వకమైన శుభాలు, అందరికీ వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ప్రియులారా, ఈ సాయంకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక మాట మనం మాట్లాడుకుందాం. యిర్మీయా గ్రంథం 31:3 ప్రకారంగా మనము ఆలోచన చేస్తే, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఈ మాట మనకి తెలియపరుస్తున్నాడు. యెహోవా ఈ మాటలో మాట్లాడాను. ఏంటయ్యా అంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక నిన్ను విడవక నా కృప నీ ఎడల చూపుచున్నాను అని చాలా ప్రత్యేకంగా ఈ మాట మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎందుకంటే దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తున్నాడు. ఎలా ప్రేమిస్తున్నాడు అంటే శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, మనల్ని విడవక, చెయ్యి విడవక, ఎడబాయకుండా ఆయన మన పట్ల కృప చూపిస్తూ మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఈరోజు మనము ఒక్కొక్క సందర్భాల్లో చిన్న చిన్న లోపాలు మనలోకి రావటం సాధ్యమే. కానీ సాధ్యంత వరకు కూడా మన జీవితంలో చిన్న పొరపాటైనా పెద్ద పొరపాటైనా జరగకుండా మనము జాగ్రత్తగా పడినట్లయితే నిత్యము ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించటానికి ఎంత మాత్రము వెనకాడు. అంత మాత్రమే కాదు, ఆయన మన పట్ల గొప్ప కృప చూపిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా మరి మనకి ఏ అవసరమో అనేది సమస్తము దేవునికి తెలుసు. కాబట్టి ఆయన కృపతో మనల్ని కూడా ప్రేమిస్తుండటమే కాదు, ఆయన దీవెనలు ఆశీర్వాదాలతో కూడా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మనము ఆయన సన్నిధిలో మరి ఏ విధంగా మనం నడుచుకోవాలనేది ఒకసారి మనం ఆలోచన చేస్తే ఖచ్చితంగా దేవునికి ఇష్టలుగా మనం జీవిద్దాం. దేవుడు తన వాక్యాలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.